నేరేడు విత్తనాలు కానీ నేరేడు విత్తనాలు కానీ మొలకెత్తి కాయలు కాస్తే అనేక జంతువులు తింటాయి, మనుషులకి ఉపయోగము. ప్రకృతిలో మొక్కలు పెంచడం ఒక భాగము కాబట్టి ఆ పెంచినట్లు అవుతుంది. అదేవిధంగా రావి విత్తనాలు, వటవృక్షాలు వీటిని సేకరించి మేము చల్లేదాని వల్ల అనేక వేల పక్షులు ఈ మొక్కలపైన నివసిస్తూ ప్రకృతికి ఆనందాన్ని కలిగిస్తాయని ఈ కార్యక్రమం మేము, నేను వీరభద్రగౌడ నేను, అదేవిధంగా మా కుటుంబ సభ్యులు కళావతి, సాయి ఆకాష్, అదేవిధంగా ముఖ్యమైన వ్యక్తి రవి అనే మెకానికల్ రవి అంటాము. ఆ రవి వాళ్ళ మనవరాళ్ళు ఇద్దరు కూడా ఈ ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో చిన్నపిల్లల్లో మొక్కల యొక్క గొప్పతనం తెలుసు కాబట్టి వాళ్ళు ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో వన సంరక్షణ, మొక్కల సంరక్షణ, దాన్ని విత్తనాలను చల్లి వెదజల్లి అనేక లక్షల మొక్కల్ని పెంచేదానికి సహకార అందించినారు ఈరోజు.